ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, దిక్కు తోచని స్థితిలో ఉన్న నీకోసం నీ Sai ఒక దారిని తీసుకొచ్చాను. అశ్రద్ధ చేయకుండా వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు ఏం చేయాలి అన్నా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళు. నీ Sai మీద నమ్మకం ఉంది కదా. ఇక నీకున్న బాధను కొంచెం కొంచెంగా మరిపించేలా నేను నీకు కొన్ని వార్తలు, కొన్ని సందేశాలను తీసుకువస్తాను. నీ మనసు స్థిరంగా ఉండడానికి, శాశ్వతంగా నీకు ప్రశాంతతను ఇవ్వడానికి నేను అన్నీ చేస్తున్నాను. నువ్వు కోరుకున్నది ఆలస్యం అవుతుంది అని నువ్వు దిగులుగా ఉన్నావు కదా. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసేది ఒకే ఒక్క కోరిక తీరబోతుంది. ఇక అన్నీ తారుమారవుతాయమ్మా. నా Sai నాకు అండగా ఉన్నారు అని ధైర్యంగా ఉండు. అన్నీ సర్ది చెప్తాను. నేను నీకు చెప్తూనే ఉన్నాను కదా, నువ్వు ఏదైతే కోరుతున్నావో అది తప్పకుండా చేరుతుంది అని. దానికి కాస్త సమయం పడుతుంది. మొదటి అడుగు కూడా పడబోతుంది. ఇక అంతా నువ్వు మంచే జరగబోతుంది. నీ Sai నీకు తోడుగా ఉన్నారు అని నీకు తెలుసు కదా. ఎప్పుడూ కూడా Sai నామస్మరణ చేస్తూ ఉండు. Sai అని పిలుస్తూ ఉండు. అలా పిలుస్తున్న నీకు నీ కోరికలన్నీ నేను తీరుస్తాను బిడ్డా. నీ ప్రార్థనలు నేను వింటూనే ఉన్నాను. ఇంకా నీ ప్రార్థనలన్నిటినీ నేను రుజువు చేయడానికి నేను ఎప్పుడూ నీ ముందుంటాను. నువ్వు శ్రద్ధ సబూరితో ఉండు తల్లి చాలు. నీ బాధలన్నీ తొలగిపోతాయి. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలానే Sai అని నువ్వు నన్ను తిరిగి ప్రశ్నించవచ్చు. బాబా ఎందుకు నా కోరికలు తీరడం లేదు అని కూడా నీ మనసులో ఒక ప్రశ్న రావచ్చు. నువ్వు కష్టాలు భరించలేనప్పుడు నా ముందు కూర్చుని నా యొక్క నామాన్ని పఠించు. నీ కష్టాలన్నీ నాకు తెలిసిపోతాయి తల్లి. నువ్వు ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా సరే నేను వాటన్నిటిని సులువుగా దాటిస్తాను. నేను హామీ ఇస్తున్నానమ్మా, నా మాట మీద నమ్మకంతో ఉండు చాలు. నేను ఎప్పుడూ నీ కోరికలు మరువలేను తల్లి. కల్మషం లేని నీ మంచి మనసుకు నీ బాబా ఎప్పుడూ తోడుగా ఉంటారు. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరికకు నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను. నమ్మి వెంటనే నీ Sai చెప్పినట్లు ఉండు. నువ్వు ఎంతగానో నన్ను నమ్మి ఉన్నావు కదా, ఇక నీకు అంతా శుభమే జరుగుతుంది. అతి కొద్ది రోజులలోనే నీకు మంచి వార్త వినేలా చేస్తాను. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువులా ఉంటుందమ్మా.
అది ఎప్పుడు జారిపోతుందో ఎవ్వరికీ తెలియదు. అందుకే నువ్వు ఎవ్వరిపై ఎక్కువ ఆశను పెంచుకోకు. అలా ఆశలు పెంచుకోవడం వల్ల మళ్ళీ బాధపడతావు ఎందుకు? అందుకే ముందుగానే చెబుతున్నాను కదా, ఎవరి మీద ఎక్కువ అభిప్రాయాలు పెట్టుకోకు, తరువాత బాధపడకు. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో అస్సలు చెప్పలేము కదా. కాలం కన్నా వేగంగా మనుషులు మనసులు మారే వాళ్ళ మధ్య మనం బ్రతుకుతున్నాం. ఎవరితో ఎంతలో ఉండాలో అంతవరకే ఉండమ్మా. అందరూ నీ వాళ్లే అని మురిసిపోయి కష్టాలు తెచ్చుకోకు. నీకు కష్టం వచ్చినప్పుడే కదా నీ వాళ్ళెవరో పరాయి వాళ్ళెవరో నీకు తెలుస్తుంది. కాస్త గమనిస్తూ ఉండు. ఎవరితోనూ అంత చనువుగా ఉండకు. అర్థమైంది కదా? నేను నీకు దారి మాత్రమే చూపగలను. ఆ దారిలో నడవాల్సింది నువ్వే బిడ్డా. నా అడుగులు వెనకే నీ అడుగులను వెయ్యి. ఖచ్చితంగా నీ జీవితం మంచిగా మారుతుంది. నా దారిలో ఎలాంటి సందేహము లేకుండా నువ్వు నడిచావు అంటే నీ జీవితమే మంచిగా మారుతుంది. ఈ ఫకీరు ఎంతో మంచివాడమ్మా. ఎప్పుడూ కూడా నిన్ను రక్షించుకుంటూ ఉంటాడు. దేనికి కొరత అనేదే ఉండదు తల్లి. నువ్వు కోరుకున్న కోరిక, నీ సంకల్పం చాలా గొప్పది. దాని ముందు ఎవరూ నిన్ను కృంగదీయాలనుకున్నా సరే అవి ఏమీ కూడా నీకు అంటనివ్వను. అలా అంటనివ్వకుండా చూసుకోవడమే కదా నీ Sai బాధ్యత. Sai Sai అని నువ్వు నన్ను ఎప్పుడూ పదే పదే స్మరిస్తూ ఉంటావు. నీ నిష్కల్మషమైన మనసుతో నన్ను వేడుకుంటావు. నన్నే నమ్ముకున్న వాళ్ళని నేను ఎలా వదిలిపెడతాను చెప్పు? దేని గురించి నువ్వు భయపడనవసరం లేదు. నా భక్తులు అడిగినవన్నీ నేను ఇస్తూనే ఉంటానమ్మా. ఇవ్వవలసినవన్నీ వాళ్ళు అడిగేంత వరకు ఇస్తూనే ఉంటాను. వాళ్ళు అడిగింది ఏదీ కాదన్ను, ఏదీ కూడా జరగదు అన్న మాటకి చోటే లేదు. నీకు ఇక ఎలాంటి కష్టాలు రాకుండా నేను చూసుకుంటాను బిడ్డా. నువ్వు అనుకుంటున్నావు కదా భగవంతుడు కష్టాలు ఇస్తూ నిన్ను నిర్లక్ష్యం చేస్తున్నాడు అని. అలా ఎందుకు అనుకుంటారు చెప్పు? నిన్ను పరీక్షిస్తున్నారు అంతే తల్లి. నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ఉంటున్నావు అని నీకు ఒక చిన్న పరీక్ష అంతే. ఏమాత్రం ఇక నువ్వు దిగులు పడకమ్మా. నీ Sai అనుగ్రహం నీకు కలిగింది కదా, ఇక నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. నిజానికి భగవంతుడు నీతోనే ఉన్నాడు తల్లి. ఎవరైతే కష్టాలను తట్టుకోగలరో వాళ్ళకి మాత్రమే ఆ భగవంతుడు కష్టాలను ఇస్తాడు. ఆ ఒక్కటి నువ్వు గుర్తుంచుకో. కష్టాలు ఎందుకు వస్తాయి చెప్పు? కేవలం నీ సహనం, ఓర్పు పరీక్షించడానికి మాత్రమే అని నువ్వు గుర్తుంచుకోవాలి. శిక్షణ కూడా రక్షణ కొరకే కదా తల్లి. తల్లి చిన్నప్పుడు బిడ్డ తప్పు చేస్తే శిక్షిస్తుంది. అది ఎందుకు? భవిష్యత్తులో తన బిడ్డ రక్షణగా ఉండాలి అని. అందుకే ఆ భగవంతుడు కూడా ఇప్పుడు నిన్ను శిక్షిస్తున్నాడు అంటే నీ భవిష్యత్తులో నిన్ను రక్షించడానికే అని నువ్వు గుర్తుంచుకోవాలి.
అలా ఎవరైతే గుర్తిస్తారో, భగవంతుడి లీల ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ జీవితం చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా మారుతుంది. అర్థమైంది కదా నీ బాబా నీకు ఏం చెప్తున్నారో? నీ Sai చెప్పేవన్నీ జాగ్రత్తగా విని మనసులో పెట్టుకో. అవి నిన్ను పరీక్షించడానికే కానీ నిన్ను బాధ పెట్టడానికి కాదు తల్లి. అడ్డదారిలో మాత్రం ఎప్పుడూ వెళ్ళకమ్మా. లక్ష్యం కోసం మంచి దారిలో న్యాయంగానే వెళ్ళు. ఆ న్యాయమే నిన్ను అన్నిటిలో గెలిపిస్తుంది. నీ యొక్క లక్ష్యాన్ని గట్టిగా ప్రయత్నించు, తప్పకుండా విజయం నీ సొంతమవుతుంది బిడ్డ. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. అలానే బాబాగారు మనందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఎప్పుడూ కూడా మనం శ్రద్ధ సబూరితో బాబా మీద నమ్మకంతో ఉన్నాము అంటే ఖచ్చితంగా మన కోరికలన్నీ నెరవేర్చడమే కాకుండా బాబాగారి పూర్తి ఆశీర్వాదం కూడా మనకు కలిగిస్తారు. అలానే మనల్ని నడిపించేది కూడా మన బాబాగారే అని మనం తెలుసుకోవాలి. అప్పుడు తెలుసుకొని బాబా లీలలు ఏంటో తెలుసుకున్నాము అంటే ఆ క్షణం నుంచే మన జీవితం అనేది చాలా మంచిగా అద్భుతంగా మారిపోతుందన్నమాట. ఇలాంటి చిన్న చిన్న సాయి లీలలు, సాయి మహిమలు ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ బాబాగారు చెప్పే ప్రతి మాట, సాయి మాటలను నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా విని వాటిని ఆచరించినట్లయితే మీ జీవితమే మీ వశమైపోతుంది. బాబాని అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోండి. మీ జీవితానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. అర్థమైంది కదా? ఇక మరి చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.